Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మనము మన ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ 24 crafts వారి ఆశీస్సులతో మనం మన కళాక్షేత్రం అండ్ ఆర్కే కళా సాంస్కృతిక ఫౌండేషన్ ఆధ్వర్యంలో వెండితెర ఆణిముత్యాలకు ఈరోజు గౌరవ సన్మానం మహోత్సవం జరుగుతుంది. నన్ను కూడా మా కర్నూలు జోన్ తరఫు నుంచి ఒక యూట్యూబర్గా ఇన్వైట్ చేశారు. ఇందులో మెంబర్ని అయినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ మన ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ 24 క్రాఫ్ట్స్ వారి ప్రొడ్యూసర్ శ్రీ మాదాల నాగూర్ వారు ఈ వెండితెర ఆణిముత్యాలకు గౌరవ సన్మానాన్ని ఏర్పాటు చేశారు. మనం మన తల్లిదండ్రులను ఏ విధంగా అయితే సన్మానించుకుంటామో ఇక్కడ కూడా మన పాత సినీ కళాకారులకు, అంటే మన పాత సినీ నటి కళాకారులకు, మన ఆణిముత్యాలకు మనం ఈరోజు గౌరవ సన్మానం చేస్తున్నాము. ఈ గౌరవ సన్మానం చాలా రోజులు అవుతుందండి. నాకు కొద్దిగా అనివార్య కారణాల వల్ల నేను ఈ వీడియో కొద్దిగా లేటుగా పోస్ట్ చేస్తున్నాను. ఇక కట్ చేస్తే మనం ఇప్పుడు కళాక్షేత్రంలో పోయి ఇది వచ్చేసి ప్రసాద్ ల్యాబ్. ఇక్కడ ఏదైనా మనము ప్రసాద్ ల్యాబ్లో ఈరోజు వచ్చేసి
చాలా మంది
ఒక మూవీని వచ్చేసి లాంచ్ చేయడానికి వచ్చారు. హతవీధి అనే మూవీని లాంచ్ చేశారండి. వీళ్ళు వచ్చేసి ఇక్కడ పింక్ కలర్ సూట్ వేసుకున్న అతను ఈ సినిమా ప్రొడ్యూసర్, డైరెక్టర్ అన్నీను. ఇంకా ఇక్కడ బ్లాక్ సారీ కట్టుకొని వస్తుంది చూడండి. తను ఈ సినిమాలో హీరో అండ్ హీరోయిన్ అన్ని పాత్రలు తనవే. తను సినిమా కూడా సొంత ఖర్చుతోనే ఈ సినిమా హతవీధి సినిమాను నిర్మించినారు. ఇంకా ఇక్కడికైతే చాలామంది సినిమా యాక్టర్స్ వచ్చారు. చూస్తున్నారు కదా వేదిక పైన. నాకు కూడా ఇందులో మెంబర్గా ఉన్నందుకు చాలా సంతోషంగా అనిపించింది. మన ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ 24 క్రాఫ్ట్స్ వారి తరఫు నుంచి నాకు కూడా ఒక యూట్యూబర్గా గుర్తింపించి వీళ్ళు కూడా గౌరవ సన్మానాన్ని ఈ రోజు ఏర్పాటు చేస్తున్నారు. చాలా ఆనందంగా అనిపించింది. ఎంతో పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉండగా కూడా మన కర్నూలు జోన్ నుంచి నన్ను కూడా కొత్త యూట్యూబర్ అయినా సరే గౌరవ సన్మానం చేయడానికి కూడా నాకు కూడా ఆహ్వానం అందింది. అందుకోసానికి నేను కూడా ఈ వేదికపైకి వచ్చాను. ఇది హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్లో జరగబోతుంది. ఇక్కడ ఏ మూవీనైనా సరే లాంచ్ చేయడానికి ముందుగా ఉంటారు. ఇక్కడ లాంచ్ చేస్తారు చూడండి. లాంచ్ అయిపోయింది. ఎందుకంటే నేను ఇక్కడ పెట్టలేదు, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది అనే ఉద్దేశంతోనే మీకు హతవీధి మూవీని లాంచ్ చేశారు. వీళ్ళందరూ హతవీధి టీం అండి. ఇంకా దానికి ముఖ్య అతిథిగా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, అలాగే ఈ హతవీధి మూవీకి మన సినీ తారలండి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే భానుచందర్ గారు, ఇంకా తర్వాత చాలామంది సినీ కళాకారులు వచ్చేసారండి. వీళ్ళంతా హతవీధి టీం అండి. ఇంకా ఈ హతవీధి టీము అంతా అయిపోయిన తర్వాత మన ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ 24క్రాఫ్ట్స్ వారి మన కళాక్షేత్రంలో అండ్ ఆర్కే కళా సంస్కృతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు వెండితెర ఆణిముత్యాలకు గౌరవ సన్మాన మహోత్సవం జరగబోతుంది.
ఈ మధ్యనే పోలీసు హెచ్చరిక అనే ఒక మూవీ చేశారు. పోలీసు వారి హెచ్చరిక అనే ఒక మూవీ చేశారు ఆయన.
ముందుగా భానుచందర్ గారిని డాక్టర్ రాజేంద్ర Prasad గారు సన్మానిస్తున్నారండి.
Thank you sir, thank you very much sir, thank you, thank you very much sir.
ఇక్కడ చూడండి,
కిరీటం సార్,
మన ప్రొడ్యూసర్ శ్రీ మాదాల నాగూరు వారి చేతుల మీదుగా గౌరవ సన్మానం ప్రతి ఒక్కరికి చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారు.
కిరీటం. దయచేసి స్టేజ్ అందరూ ఒకసారి రావద్దండి, మధ్య మనసు అర్థం చేసుకోండి. మేమే పిలుస్తాము.
ఇక్కడ మీరందరూ చూస్తూ ఉన్నారు.
మన ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు మరి గుర్తించారండి.
ఇక్కడ చూడండి, భానుచందర్ గారిని గౌరవంగా సన్మానిస్తున్నారు.
మా లిస్ట్ ప్రకారం మేము పిలుస్తూ ఉంటాము. దయచేసి సహకరించవలసిందిగా కోరుతున్నాము.
ఇందులో భాగంగా నేను కూడా ఒక మెంబర్ని అయినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు కూడా ఆహ్వానం వచ్చింది. నేను కూడా హైదరాబాద్కి వెళ్ళానండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఎంతగానో వీడియో నచ్చుతుంది.
దూరదర్శన్ అనే దూరదర్శన్ లో నా పక్కన హీరోయిన్ గా చేసింది 10 years back.
ఇక్కడ ప్రతి ఒక్కరూ సినీ కళాకారులు వస్తూ ఉన్నారు, మీరు కూడా చూస్తూ ఉంటారు.
నన్ను ప్రతి ప్యాకెట్ సార్
ఇంకా చాలా సందడిగా, చాలా అంగరంగ వైభవంగా, చాలా ఆహ్లాదంగా, చాలా జోక్స్ వేసి రాజేంద్ర ప్రసాద్ గారు చాలా
వేదిక మీద ఉన్న పెద్దలకు, మీ అందరికీ నమస్కారం అండి.
సందడిగా భలే బాగా జరిగిందండి.
ఈ అవార్డు నన్ను గుర్తించి ఇచ్చినందుకు thank you so much.
మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇలాంటి అసోసియేషన్స్ ఉంటే ఆర్టిస్టులకి ఒక టాబ్లెట్, బలం టాబ్లెట్ ఇచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది నాకు.
వీరిని గుర్తుపట్టారా? మన పాత హీరోయిన్, ఒకప్పటి పాత హీరోయిన్ రాగిణి గారు.
ఎందుకంటే ఒక అవార్డు వచ్చింది అంటే మాకు చాలా ధైర్యం వస్తుంది మాకు. అబ్బో బాగా చేశారు, మనం ఇంకా కొంచెం బాగా చేస్తే ఇంకా ఇంకొక అవార్డు ఇస్తారు నాకు అనే ధైర్యం వస్తుంది.
ఈ రాగిణి గారిని కూడా నేను కూడా పూలమాల వేసి సత్కరించానండి గౌరవ సన్మానంగా. చాలా ఆనందంగా అనిపించింది.
Thank you so much అండి. నాకు ఇలాంటి
నాకు కూడా ఇందులో మెంబర్ అయినందుకు చాలా సంతోషంగా అనిపించింది.
హీరో.
ఈ మన ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ 24 క్రాఫ్ట్స్ మన కళాక్షేత్రం అండ్ ఆర్కే కళా సంస్కృతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు వెండితెర ఆణిముత్యాలకైతే గౌరవ సన్మానం ఘనంగా జరుగుతుంది.
దయచేసి దయచేసి ప్లీజ్, దయచేసి ప్లీజ్ అందరూ గెస్ట్ దిగండి ప్లీజ్, దిగండి. ఇప్పుడు మా సీఏ గారు ఎంబీఏ చేస్తారు.
నేను కూడా ఇక్కడ చక్కగా రాగిణి గారిని సత్కరించినందుకు చాలా ఆనందంగా అనిపించిందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈ వీడియో ఎంతగానో నచ్చుతుంది.
మళ్ళీ రావద్దండి ప్లీజ్. గెస్టులకి సన్మానం అయిపోయిన తర్వాత మీకు అవార్డు పిలుస్తాం. అన్నయ్యతో ఫోటో దిగాలని 1000 చిత్రాల్లో యాక్ట్ చేసిన తిలక్ గారు అన్నయ్యతో ఫోటో దిగాలని ఉర్రూతలూగుతున్నారు. ఆయన కోరిక నెరవేరుతుంది. మీరు మరిన్ని చిత్రాలు, సక్సెస్ఫుల్ ఫిల్మ్స్ చేయాలని కోరుకుంటున్నాం మేము. సొసైటీకి మెసేజ్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ చేస్తున్నారు మీరు. Thank you sir, thank you very much. దయచేసి స్టేజ్ క్లియర్ చేయవలసిందిగా.
Sir, one second. Sir, sir, sir.
ఇక్కడ పెద్ద పెద్ద సినీ కళాకారులను ఆహ్వానిస్తుంటే నాకు చాలా ఆనందం వేసింది. అలాగే నా చేతుల మీదుగా నేను ఒక యూట్యూబర్ని అయి ఉండి కూడా నా చేతుల మీదుగా కూడా కొంతమందికి పూలమాలలు వేయిస్తున్నారు. చాలా ఆనందంగా అనిపించింది. రాజేంద్ర ప్రసాద్ని కళ్ళకు ఎదురుగా చూస్తున్నందుకు చాలా అనిపించింది.
ఆయన సోషల్ మీడియాలో అన్నయ్య ఆయన ఇష్టమైన పాటలు రోజుకు ఒక 3 సార్లు చేస్తూ ఉంటారు ఆయన.
ఇంకా ఇతను చూడండి, కృష్ణ గారు, అదే జూనియర్ కృష్ణ ఆర్టిస్ట్ కూడా ఇలాగా చేశారు. వీళ్ళు
ఉమారెడ్డి గారు యాక్ట్రెస్ అండి.
తిను కూడా ఒక యూట్యూబర్ అండి.
ఆవిడ ఇప్పుడు సన్మానాన్ని అందుకోబోతున్నారు.
వీరిని కూడా సత్కరించారు. చాలా ఆనందంగా అనిపించింది.
దయచేసి స్టేజ్ క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నానండి. దయచేసి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
స్వప్న గారు దయచేసి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాము. యాక్ట్రెస్ అండి.
బాబు తొందరండి. అలాగే చెల్లి స్వప్న గారండి అనేకమైన టీవీ సీరియల్స్ యాక్ట్ చేశారు, ఫిలిమ్స్ లో యాక్ట్ చేశారు, షార్ట్ ఫిల్మ్స్ లో యాక్ట్ చేశారు, అవార్డ్ విన్నింగ్ ఫిల్మ్స్ లో చాలా ఫిల్మ్స్ లో ఆవిడ యాక్ట్ చేశారు. అద్భుతమైన నటి ఆవిడ నిజంగా. ప్లీజ్ ప్లీజ్ కొట్టి బాబు.
ఓల్డ్ ఏజ్ హోమ్ నిర్వహిస్తున్నటువంటి షేక్ జమీలా గారు ఒక స్వచ్ఛంద సంస్థ నడుపుతున్నారండి మేడం గారు. దయచేసి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. షేక్ జమీలా గారు
Thank you sir, thank you very much. Thank you అండి శ్రీనివాస్ గారు, thank you. ఇద్దరు శ్రీనివాస్ ఉన్నారు, కేఎల్ శ్రీనివాస్ గారు ఉన్నారు, శ్రీనివాస్ గారు ఉన్నారు. Thank you అండి, thank you very much, thank you
ఇక్కడ చూడండి, మా వారు కూడా దండ వేస్తున్నారు. మన పాత సినీ కళాకారులను సన్మానించుకుంటుంటే చాలా ఆనందంగా అనిపించింది.
స్టేజ్ క్లియర్ చేయండి.
వీరితో పాటు మనం కూడా ఫొటోస్ దిగుతుంటే ఎంత ఆనందంగా అనిపించిందో.
stage clear చేయండి,
అవార్డు తీసుకున్న వారు మటుకే ఉండండి స్టేజ్ పైన, మిగతా వారు క్లియర్
Okay sir, one second.
మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
చేయండి.
స్టేజ్ క్లియర్ చేయండి అమ్మా.
మీ సెల్ఫీ కావాలంటే కిందకి తీసుకోండి ప్లీజ్. స్టేజ్ పైన
ఓకే.
Thank you, thank you. ఆయన రెండు ముక్కలు మాట్లాడతారు, దయచేసి వినాల్సిందిగా కోరుతున్నాను.
ఇంకా ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ గారిని కూడా గౌరవ సన్మానం సత్కరిస్తున్నారు.
క్లాప్స్ అండి.
చాలాసేపు అయిందండి వీరు నిలబడి ఉన్నారు.
ఇక్కడ నుంచి ప్రోగ్రామ్ జరుగుతుంది. క్లాప్స్.
అందరూ స్వామి మాలలో ఉన్నారని చెప్పేసి త్వరగా వెళ్ళిపోయారు. వీరి చేతుల మీదుగా నేను కూడా అవార్డు తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే రాజేంద్ర ప్రసాద్ గారు త్వరగా వెళ్ళిపోయిన కారణంగా కొద్దిగా డిసప్పాయింట్గా ఫీల్ అయ్యాను.
ఇంకా ఏమైతేనేమి నేను కూడా మన ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ 24 crafts వారి ఆశీస్సులతో మన కళాక్షేత్ర అండ్ ఆర్కే కళా సాంస్కృతిక ఫౌండేషన్ ఆధ్వర్యంలో వెండి తెర ఆణిముత్యాలకు గౌరవంగా ఘనంగా గౌరవ సన్మాన మహోత్సవానికి హాజరయ్యి ఇందులో నేనుగా మెంబరు అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నన్ను కూడా ఇంకా ఒక యూట్యూబర్గా గుర్తించి గౌరవ సన్మానాన్ని అందించారు. చాలా ఆనందంగా అనిపించింది. మీరు చూస్తూ ఉన్నారు కదా.
ఒక్కసారి ఇటు చూడండి
ఇక ఇక్కడికి వచ్చేసి జబర్దస్త్ యాక్టర్స్ కూడా వచ్చారు.
కొద్ది. ఓకే, ఒక్కసారి ఇటు చూడండి
ఇక ఈ ఆనందాన్ని అయితే హద్దులు లేవండి.
పాదర్తి ప్రసాద్ గారు.
ఇంకా ఇతను వచ్చేసి రాయలసీమ జోన్ కరుణాకర్ గారండి. వీరికి కూడా ఘనమైన సన్మానాన్ని చేస్తున్నారు. చూస్తున్నారా, కరుణాకర్ గారిని కూడా ఘనంగా సత్కరిస్తున్నారు. చాలా ఆనందంగా అనిపించింది.
సార్, ఒక్కసారి ఇటు చూడండి సార్.
మీరు ఈ కార్యక్రమంలో మీకు తెలిసిన పాత హీరోయిన్లు, హీరో హీరోయిన్లు, అలాగే విలన్స్, కన్నడ విలన్స్ ఉన్నారు.
కొద్దిగా అది.
అందులో ఎంతమంది తెలుసో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి.
జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి
అలాగే ప్రొడ్యూసర్ శ్రీ మాదాల నాగూర్తోని నేను కూడా ఫోటో తీసుకున్నాను.
వీళ్ళందరినీ చూస్తూ వాళ్ళ ఇంటెన్షన్, వాళ్ళ ఉత్సాహాన్ని చూస్తూ నేను ఉండిపోయాను.
చాలా ఆనందంగా అనిపించింది. అలాగే కర్నూలు
మరి ఎవరో ఒకరు మన ప్రోగ్రామ్ సక్సెస్ మీట్ జరుపుకోవాలంటే మరి ఉండాలి.
జోన్ ఇన్ఛార్జి కరుణాకర్ గారితో కూడా నేను కూడా ఫోటో తీసుకున్నందుకు చాలా ఆనందంగా అనిపించింది.
నాతో పాటు వాళ్ళు కూడా నేను గతంలో వాళ్ళు టీచర్ మన పోస్టర్ లాంచ్ చేసినప్పుడు కూడా నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది.
మీకు ఈ వీడియో ఎక్కడైనా
వాళ్ళు ఏ కార్యక్రమం
నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఒక యూట్యూబర్గా నన్ను గుర్తించి మీ ఫ్యాన్స్ అని చెప్పేసి ఈ పిల్లలైతే నన్ను ఆనందంగా ఫోటో తీసుకున్నారండి. నాకైతే చాలా ఆనందం వేసింది.
గారికి సన్మానం.
ఇంకా వెళ్ళే ముందు లాస్ట్ అయితే అంత అయిపోయింది కార్యక్రమము.
ఏ కార్యక్రమానికి తీసుకున్నా కూడా వాళ్ళు వారికి చేదోడు బాదోడుగా ఉంటూ ఈ యొక్క సినిమా విజయంలో వారి పాత్ర కూడా ఉంటుందని భావిస్తున్నాను.
తర్వాత మన కర్నూలు రాయలసీమ జోన్ ఇన్ఛార్జి కరుణాకర్ గురించి గొప్పగా వీరు మాట్లాడుతుంటే చాలా ఆనందంగా అనిపించింది.
మీరు మీ లోటు ఎవరు పూడ్చలేరు. ఏమంటారు నాగుడు గారు?
ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ కార్యక్రమం అంతా అయిపోయేసరికి ఇంకా చాలా టైం పట్టిందండి.
తను ఏ పనైనా ఇక్కడ ఉన్న వాళ్ళంతా
ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం కూడా ఇక్కడ పింక్ కలరు కోట్ వేసుకున్న అతను హతవిధి సినిమా డైరెక్టర్, దాంట్లో వచ్చేసి హీరో హీరోయిన్స్ సెలెక్ట్ చేసిన వారు.
ప్రసన్న అంజిబాబు ప్రసన్న రాజు సార్ ప్లీజ్.
ఇక్కడ అందరినీ చాలా ఆనందంగా పలకరించి ఇంకా లాస్ట్ చివరిగా ప్రొడ్యూసర్ శ్రీ మాదాల నాగూర్ గారితోని మేము కూడా వీడియోస్ అలాగే ఫొటోస్ తీసుకున్నామండి. మీకు ఈ వీడియో ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను.
షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే హైప్ చేయండి. ఎంతమంది హీరో హీరోయిన్స్ తెలుసో మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ మనము ఇంటికి బయలుదేరాలి కదా. ఓకే, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. Bye, please subscribe. మన ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ 24 క్రాఫ్ట్స్ వారి ఆశీస్సులతో మన కళాక్షేత్రం ఆర్కే కళా సాంస్కృతిక ఫౌండేషన్.